నాహం భవద్భ్యాం రహిత, భవద్భ్యాం రహిత, నువ్వు లేకుండా, అది భవద్భ్యాం రహిత నాహం ప్రవేక్ష్యే మధురాం విభో. విభో హే ప్రభో, నువ్వు లేకుండా, భవద్భ్యాం రహిత అహం మధురాం ప్రవక్ష్యే నా, అదే నాహం భవద్భ్యాం రహిత ప్రవే ప్రవేక్ష్యే మధురాం విభో త్యక్తుం నార్హసి, త్యక్తుం నా అర్హసి, నన్ను నువ్వు వదిలిపెట్టడం బాగలేదు, ఎందుకంటే నువ్వు లేక నేను బ్రతకలేను, ఇంతకాలం ఎట్లాగో జరిగిపోయింది, ఇంతవరకు దురదృష్టం ఉన్నది, అదృష్టం వరించిన తర్వాత నేను ఎందుకు వదులుకుంటాను నిన్ను. త్యక్తుం నార్హసి మాం నాథ భక్తం తే అహం తే భక్త, నేను నీ భక్తుణ్ణి, భక్తవత్సల, కనుక నన్ను వదిలిపెట్టద్దు, భక్తులు నువ్వు కదా కరుణించాలా, నువ్వు లేకుండా నేను మధురలోకి ఎంటర్ కాలేను. మా ఇంటికి రండి, మా ఇంట్లో పడుకుంటారు కానీ, రాత్రికి మా ఇంట్లో ఉంటారు కానీ, మా ఆతిథ్యం స్వీకరిస్తారు కానీ, అందరికీ పెట్టేటువంటి వాడి ఒక్కసారి నీకు పెట్టే అవకాశం నాకు ఇవ్వు. స్వామి అన్నాడటే, అలా అనుకోవచ్చు నాన్న, నేను మీ ఇంటికి వస్తాను, మాటిస్తున్నా, మాటిస్తున్నాను కనుక వస్తాను, కానీ ఒక కార్యార్థం నేను వచ్చాను గనక, ఆ ఇది వాస్తవం కాదు చెప్తాను, ఒక కార్యార్థం వచ్చాను గనక ఆ కార్యార్థానికే పోవాలి, అది అయిన తర్వాత వస్తాను. ధనుర్యాగం చూడాలి కదా, ధనుర్యాగం అంటే కంసుడు వధించిన తర్వాత, కంసుడిని సంహరించిన తర్వాత మీ ఇంటికి వస్తాను అని చెప్పకనే చెప్పాడు కాదు. పైగా ఈ మాట అంటున్నాడు, ఒక కార్యార్థం అయ్యి వచ్చినప్పుడు ఇంకో రెండో కార్యంలో నేను పోను, అది అయిన తర్వాతనే. ఇది వాస్తవమా కాదని రెండు నిమిషాలు తెలుస్తుంది మనకు. కనుక కంసుడిని వధించిన తర్వాతే వెళ్ళాలని అభిప్రాయంతో ఉండాడు. ఈ మాట చెప్పిన తర్వాత ఇక రెండవ మాట మాట్లాడలేక నమస్కరిస్తూ అక్రూరుడు దేవదేవ జగన్నాథ పుణ్యశ్రవణ కీర్తన. చాలామందికి శ్లోకం కంఠస్థం వచ్చి ఉంటుంది, కానీ అక్రూరుడు స్వామిని వదిలిపెట్టి మధుర పొలిమేరల్లో వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు చివరిగా చెప్పినటువంటి ప్రార్థనది శ్లోకం. దేవదేవ జగన్నాథ పుణ్యశ్రవణ కీర్తన యదోత్తమ శ్లోక నారాయణ నమోస్తుతే. కన్ఫర్మ్ చేసేసి పోయాడు. కాబట్టి నువ్వు కృష్ణుడుగా కనపడుతూ ఉండినా నువ్వు సాక్షాత్తు నారాయణవేనని, భక్తుల్ని అనుగ్రహించేటువంటి పరంధాముడు నీవేననేటువంటిది నాకు తెలుసు అనేటువంటిది నిర్ణయం చేసి వెళ్ళాడు. ఇంకా ఉదయాన్నే ధనుర్యాగంకి వెళ్ళాలి. రాత్రి అక్కడ పడుకున్నారు, ఉదయం లేచారు. లేచి ఫ్రెష్గా తయారయ్యారు. నందుడు ముందు వెళ్ళిపోయాడు. ఈయనే చెప్తాడు, మీరు అక్కడికి వెళ్ళండి ధనుర్యాగం దగ్గరికి, మేము వచ్చేస్తాము.
అని చెప్పి ఓ రిక్షా చూసి వాళ్ళందరినీ ఎక్కించి ఈ పిల్లల్ని బొమ్మన్నాడు. మీరు వాళ్ళ మేము మేము వస్తాంలే, నడిచి వస్తాంలే అంటే మేము చూస్తూ వస్తాం, కొత్తగా వచ్చాం కదా, ఈ పన్నెండు సంవత్సరాల నుంచి మధుర ఎట్లా ఉంటుందో మాకు తెలియదు, సిటీకి రావడం ఇదే ఫస్ట్ టైము కాబట్టి మేము మళ్ళీ అట్లా రిక్షాల్లో ఆటోల్లో వచ్చేస్తే మాకేం తెలియదు, అందుకని మేమిద్దరం నడిచి వస్తాము, మీరు పదండి అని వాళ్ళని పంపించేసి వీళ్ళిద్దరు బయలుదేరారు. మార్గ మధ్యంలో వస్తూ ఉండారు, మధురను చూస్తూ మార్గ మధ్యంలో వస్తూ ఉండారు. ఇక్కడి నుంచి చాలా ఎన్కౌంటర్స్. First encounter washerman. అప్పుడు ఒకడు పోతూ ఉన్నాడు అక్కడ, ఇది బట్టలు తీసుకొని ఒక చాకలి పోతూ ఉన్నాడట. ఏయ్ ఇట్రా అన్నాడట స్వామి వండి, ఇటు దోచి మీరే రండి ఇట్లా వాడు. సరే తీరా అక్కడికి వెళితే పర్వాలేదు అనుకుని వెళ్ళాడు. ఏంటయ్యి పైకే బాగా కనపడతా ఉండే, చాలా అందంగా ఉన్నట్టుగా ఉండే, చాలా కాస్ట్లీగా ఉన్నట్టుండే. వాడు అన్నాడట, మీ ముఖాలు ఇవి చూశారు ఎప్పుడన్నా? పల్లెటూరు గొర్రెల్లాగా ఉండారే మీరు. వాడు ఇది ఏమనుకుంటున్నారు, ఇది ఇటువంటి ఎప్పుడన్నా చూసారా? అసలు దీని పేరు ఏంటో తెలుసా? ఏం పేరు అన్న? సఫారీ. ఓ సఫారీ, ఆహా సఫారీ. స్వామి చూచి ఏది అట్లయినా సరేలే, చాలా బాగా అందంగా ఉండి సుందరంగా ఉండి ఉలవలు, ఏదైనా మాకు ఆ వస్త్రాలు కొద్దిగా మా ఇద్దరికి, అదిగో మా పిల్లలకి కొద్ది ఇస్తావా అన్నాడట. ఇవే మీరా? ఛే, మీ ముఖాలకి ఇంత విలువైన బట్టలే ఎవరనుకున్నావు ఇవి? కంస భూపతి వేసుకునే బట్టలు వాయ్, నేను మామూలు చాకలి కాదు, రాయల్ వాషర్ మ్యాన్. అర్థమవుతుందా? కంస భూపతి వేసుకునేవి ఇవి, మీ ముఖాలకి ఇవే అని అన్నాడట. అప్పటికి బలరాముడు కాస్త సిద్ధమైపోతున్నాడట. స్వామి అన్నాడట, ఉండుండు ఉండు చెప్తానులే అని అని చెప్పేసి అని ఇటు తిరిగి, అన్న నువ్వు కాస్త కాసేపు కాముగా ఉండు, వీడి కథ నీకు తెలియదులంటే. నీకు తెలుసా కృష్ణ వీడు ఊరికే పెన్ ఫ్రెండ్లే, వాడు కథ నీకు తెలీదు, వీడిని ఇప్పుడు కాదు వీడి పూర్వజన్మ కూడా తెలుసు నాకు. వీడికి రెండే రెండు అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. ఆ రెండు లక్షణాలు కూడా వాడి నాలుక మీదనే ఉన్నాయి. ఒకటి త్రాగుడు, రెండవది వాగుడు. ఈ రెండుంటాయి వాడి దగ్గర. గత జన్మలో త్రాగుడుకు అలవాటు పడ్డాడు, అక్కడ వాడికి బుద్ధి చెప్పాను, వాడికి ఇంకా బుద్ధి రాలే. రెండోది ఉంది కదా, అది పోలే, అది ఇప్పుడు వాగుడు. చూడు ఎట్లా తిడతా ఉంటాడో మనల్ని, మనం ఒక్క మాట అనలే, వాడు ఎన్ని తిడుతున్నాడు చూడు. కాబట్టి పూర్వం వాడు త్రాగేసి ఏం రాముడయ్యా అని మాట్లాడింది వీడే. అర్థమవుతుందా?
సంవత్సరం పాటు సంవత్సరం పాటు లంకలో తీసుకెళ్లి వాడు పెట్టుకుంటే మళ్ళీ సిగ్గు లేకుండా తీసుకొని వచ్చాడు అక్కడి నుంచి అన్నది వీడే. ఇవన్నీ తంబి అవనే అవన్నీ తంబి అవనే. కాబట్టి ఇప్పుడు వీడు అప్పుడేమో ఆ విధంగా అన్నాడు, ఇప్పుడేమో ఇట్లా వాగుతూ ఉండాడు మళ్ళీ. కాబట్టి త్రాగుడు వాగుడు రెంటికి అలవాటు పడ్డవాడు వీడు. ఇప్పుడు వాడి యొక్క పాపం ఇప్పుడు పండింది. పాపం పండనంత వరకు అన్నీ సాగుతూ ఉంటాయి. పాపం పండిన క్షణాన జరగాల్సింది ఏదో జరిగిపోతుంది అని ఇట్లా తిరిగి కోటాడట. మళ్ళీ లేవలేదు వాడు. తర్వాత మన పిల్లలంతా అడిగారట, నాయక బీజీసీపీఎస్ బాలగోపాల చౌర్య ప్రచారక సంఘం వీళ్ళు అడిగారట, ఏంటి నాయక లేవలేదేంటి అంటే ఇంకా లేచే ప్రశ్న లేదని. మరి వీడిని ఎట్లా, వాడిని వేరే వాళ్ళు వస్తారు, వాడిని ఇప్పుడు పోస్ట్ మార్టం తీసుకెళ్ళాలా, వాడు హాస్పిటల్కి పోతాడులే, మనం పోదాం రండి. ఫస్ట్ ఎన్కౌంటర్ చాకలి. అది అయిన తర్వాత ఇంకో కొద్ది దూరం పోయినారట. పాపం బలరాముడికి ఏదో ఎంబరాసింగ్ ఉందట. ఈ లోపల ఒకడిని పిలిచాడట, రే రారా అని. బలరాముడు వచ్చింది ధనుర్యాగానికి, ఇప్పటికే ఒక వికెట్ పడిపోయింది, ఇప్పటికే ఒక వికెట్ పడింది, ఇంకా దారి పొడుగునా ఇదే పెడతాడేమోనని. కృష్ణ మనకెందుకు, మనం ఏదో అక్కడి నుంచి వచ్చాము, మనం గోకులం నుంచి వచ్చాము, ఇక్కడ మనకు పరిచయం లేదు, అందరు రకరకాలైన వాళ్ళు కనపడతా ఉండారు, ఇక్కడ ఎవరెవరో మనకు అర్థం కాదు, మనకంటే అక్కడ పోలీస్ స్టేషన్ లేవు, ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉంటాయని చెప్తూ ఉండారు, మనకెందుకు, అవే ఇవి నేనేం చేశానన్నా, నువ్వు పర్వాలేదులే, నువ్వు ఉండు చూస్తూ ఉండని, ఏ ఇట్రా అన్నాడట. వాడు అట్లా పోతున్నట్టు తిరిగి చూసి పరిగెత్తుకుంటూ వచ్చాడట దగ్గరికి. పరిగెత్తుకుంటూ వీడెవరండి అని అంటే, వీడు ఒక సాలేవాడు, అంటే వస్త్రాలు నేసేటువంటి వాడు. అవన్నీ తయారు చేసి కొత్త వస్త్రాలను తీసుకుపోతున్నాడట. స్వామి అన్నాడట, చూడు ఇవి కొత్త వస్త్రాలు ఉన్నవే, నువ్వే నేసావా అంటే, నేనే నేశానండి, బాగున్నాయా, మీకు నచ్చాయా, మీరు ఎవరో చాలా గొప్పవాళ్ళుగా ఉండారు, మీకు నచ్చాయా అన్నాడట వాడు. ఆ నచ్చాయి, నువ్వు ఇస్తే వేసుకోవాలని కూడా ఉన్నావు, కానీ మా దగ్గర మాత్రం డబ్బులు లేవు. అయ్యయ్యో మీలాంటి వాళ్ళు వేసుకోవాలి కానీ డబ్బులు అవసరమా, మీరు తీసుకోండి ఎన్ని కావాలన్నా. వాడు చూడండి సంస్కారం అది, ఆ చాకలికి ఈ ఈ అని ఇచ్చాడట. ఇచ్చేటప్పుడే తీసి ఈ పిల్లల్ని పిలిచి, ఎవరే కట్టుకుంటారా అని కూడా వచ్చినటువంటి గోపబాలులా వాళ్ళకి ఇచ్చాడట. అప్పుడు అతనితో చెప్పాడట, నువ్వు ఇచ్చినటువంటి వస్త్రాలు మేము కట్టుకుంటాం, కానీ నీకు డబ్బు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు, నేను ఏదో ఇస్తాను, నీకు తర్వాత తెలుస్తుందిలే అని అన్నాడట. వాడు అన్నాడట, నాకు ఏం వద్దండి అని. ఇక్కడ ఇచ్చాడు, వాడు ఇంటికి పోయాడు. ఇంటికి పోతానే భార్య అంటుంది, ఏమోనండి ఎవరో తీసుకొచ్చి ఇచ్చారండి, ఎన్ని నగలండి, ఎన్ని ఇవండి, ఎన్ని వస్త్రాలండి. ఆ వస్త్రాల్లో వీడిచ్చిన వస్త్రం కూడా ఒకటి ఉందట. అది పరమేశ్వరుడికి మనం ఏమి ఇవ్వగలం? ఒక ఔన్స్ గనక మనకి ఇచ్చామంటే టన్సులో వస్తుంది అక్కడి నుంచి. ఒక అడుగు ఆయన దగ్గరికి వేసామంటే పది అడుగులు వేసుకుంటూ ముందుకు పరిగి వస్తాయి. అది చూడాలి, అయితే అది చూడాలి.
చూడాలి. బలం లేని వాళ్ళకి బలం, ధనం లేని వాళ్ళకి ధనం, అన్నీ పరమేశ్వరుడు నమ్మితే నిర్బలకే బల ధన నిర్ధనకే, నిర్బలకే బల ధన నిర్ధనకే, నిర్బలకే బల ధన నిర్ధనకే, నిర్బలకే బల ధన నిర్ధనకే, తుమ్ము రఖవారే భక్త జననకే. తేరి దయా కా అంత నహీ.